యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మూడు రోజుల పర్యటన, మూడు నెలల సమయం, వెయిటింగ్, పులివెందుల వైసీపీ రాజకీయం అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూడు మూడు రోజుల పర్యటన ముగించుకొని బెంగళూరుకు వెళ్ళారు. ఆ మూడు రోజుల పర్యటన విషయంగా ఏం జరిగింది అనే అంశానికి వస్తే, ముఖ్యంగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి. ఆ వర్ధంతి ముందు రోజు పులివెందులకు వచ్చారు. పులివెందులలోనే ఆయన రాత్రి బస చేశారు. ఆ తర్వాత కొంతమంది నాయకులతో కార్యకర్తలతో మాట్లాడారు. మరుసటి రోజు వర్ధంతి సందర్భంగా ఇడపబాయకు వెళ్ళారు. అక్కడ తండ్రి సమాధికి నివాళులు అర్పించారు, వచ్చారు. ఆ తర్వాత కొన్ని కార్యక్రమాలలో పాల్గొన్నాడు. ముఖ్యంగా అమ్మకపల్లె గ్రామ సమీపాన ఉన్నటువంటి ఓ గ్రామ చెరువు ప్రారంభోత్సవం. ఆ ప్రారంభోత్సవంలో ఆయన ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్లో జెడ్పీటీసీ ఉప ఎన్నికపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. ఆ ఎన్నిక అనేది ఏ విధంగా జరిగింది, దౌర్జన్యం, ఆ తర్వాత పోలీసులు ఏదేదో మొత్తానికి ఆ ఎన్నిక అంశం గురించి ఆ సమావేశంలో ఆ సభలో మాట్లాడారు. ఇది పక్కన పెడితే ఈ మూడు రోజుల పర్యటన అసలు వైకాపా కార్యకర్తల నాయకులు జగన్ నుంచి ఏం ఆశించారు, జగన్ ఏం చెబుతారు అని ఎదురు చూపు చూశారు, జగన్లో మార్పు ఏ విధంగా ఉంది అని కనుగొ కనుగొనడానికి వాళ్లకు ఎటువంటి ప్రయత్నాలు కొనసాగించారు. జగన్ మారాడా, జగన్ మారలేదా, అసలు జగన్ ఏం చెప్తాడు మనకు, ఏం సంకేతం ఇస్తాడు మనకు? జెడ్పీటీసీ ఉప ఎన్నిక దారుణంగా ఓడాం. ఆ జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఓడాం కాబట్టి ఆ అంశాన్ని ముందుకు తీసుకుని వెళ్లే భాగంగా జగన్మోహన్ రెడ్డి ఏ మాట చెప్తాడో, ఎటువంటి ధైర్యం కార్యకర్తలకు చెప్తాడో, ఎటువంటి ధైర్యం అభిమానులకు చెప్తాడో, ఎటువంటి ధైర్యం నాయకులకు చెప్తాడో అని వెయిటింగ్ చేశారు మొత్తం వైసీపీ నాయకత్వం, కార్యకర్తలు అందరూ కూడా. కానీ జగన్ నోటి నుండి వచ్చిన మాట చాలా మంది చాలా రకాలుగా చెప్పుకుంటూ వచ్చారు. అసలు జగన్ను మేము ఊహించుకునేది వేరు, జగన్ మాట్లాడేది వేరు. రాబోయే పరిస్థితుల్లో పులివెందుల్లో తెలుగుదేశం పార్టీని ఏ విధంగా ఢీకొనాలి, ఎటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి, ఎటువంటి ముందు చూపు మనకు ఉండాలి, ఆ నాయకు మన నాయకుల సత్తా ఏ విధంగా చూపించాలి, మనం ఎటువంటి విషయంలో ముందుకు దూసుకు వెళ్ళాలి అనే సంకేతం జగన్మోహన్ రెడ్డి ఇచ్చి వెళ్తాడేమో అనే ఆశ అందరికీ నిరాశ అయ్యింది. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే నాకు సంబంధించి నాకు చెప్పినటువంటి కొంతమంది వైసీపీ కార్యకర్తలు నాయకుల సమాచారం మేరకు నేను ఈ వీడియో చేయదలిచా. జగన్ ఏం సమాధానం చెప్పాడు కార్యకర్తలకు నాయకులకు అంటే, మూడు నెలలు ఆగాలి అన్నారంట. మూడు నెలలు ఆగాలి అన్నారంట. దేవుడే అంత చూస్తాడు అన్నారంట. కాలమే సమాధానం చెప్తుంది అన్నాడు అంట. మూడు నెలలు ఓపిక పట్టండి అని చెప్పాడు అని నాకు అందిన సమాచారం. అంటే దేవుడి మీద భారం వేసినట్ల రాజకీయం, కాలమే సమాధానం చెప్తుంది అని రాజకీయాన్ని ఆయన ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తారా? అసలు ఆ కాలం ఏం సమాధానం చెబుతుంది? దేవుడు ఏం సమాధానం చెబుతాడు? ఇటువంటి మూడు నెలల సమయం, ఆ మూడు నెలల సమయం దేనికి అనే సందిగ్ధంలో ఏం తేల్చుకోలేని పరిస్థితిలో నాయకులు కార్యకర్తలు ఉన్నారు. వెయిటింగ్ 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 అనేది నాకు నచ్చదు అనేది చిరంజీవి సినిమాలో డైలాగ్ లాగా ఈ వెయిటింగ్ అనేది మాకు నచ్చదు అని నాయకులు కార్యకర్తలు ఢీలా పడుతున్నారు. పులివెందుల వైసీపీ క్యాడర్ అంతా కూడా. ఏం జరుగుతుంది పులివెందుల రాజకీయం, మనం ఏం చేయాలి తెలుగుదేశం ధీటుగా ఎదుర్కోవాలి అంటే అనే సమాలోచనకు అనే ఆలోచనకు సమాధానం దొరకనట్లే అనే డీలా అనే పరిస్థితిని ఈ కార్యకర్తలు నాయకులు పులివెందుల్లో ఎదుర్కొంటూ ఉన్నట్లు సుస్పష్టంగా కనపడుతూ ఉంది. అంటే తెలుగుదేశం దూసుకు వెళ్తున్నట్లే కదా, తెలుగుదేశం మనం ఎట్లా దెబ్బతీయాలి అని ప్రణాళిక వేసేందుకు ఎందుకు సమాలోచనలు, మన క్యాడర్ ముందుకు నడిపించాలి అనే దానికి ఎందుకు సమాలోచనలు, మనం తెలుగుదేశంతో ఢీ అంటే ఢీ అనేటట్టు ఉండాలి అని ఎందుకు సమాధానం రాలా అనే విషయంలో కొద్దిగా కొద్దిగా సందిగ్ధత వ్యవహార రాజకీయం వైసీపీలో నడిచింది అన్నది తెలుస్తూ ఉంది. సరే, ఈ విషయాన్ని కూడా పక్కన పెడితే పులివెందుల పులివెందుల్లో బీటెక్ రవి హవా చెప్పేదానికే లేదు. ఈ రోజు కూడా క్యాడర్ ప్రకారం క్యాడర్కు నాయకులకు ధైర్యాన్ని నింపే ప్రయత్నంలో బీటెక్ రవి ఉన్నాడు. కారణం, ప్రస్తుతం జరుగుతున్న ఈ ఏది మన వారి రాజకీయం, తెలుగుదేశం రాజకీయం, కార్యకర్తలకు మనోధైర్య మనోధైర్యాన్ని ఇచ్చిన రాజకీయం. ఈ రోజు ప్రకటన ప్రకారం చూస్తే వాళ్ళు ముందుకు దూసుకున్నట్టు పోతున్నట్టు ఉండాది. ఏది డైరెక్టర్లు డైరెక్టర్లు ఇద్దరు డైరెక్టర్లను బీటెక్ రవి సారథ్యంలో అధిష్టానం గుర్తించింది. ఇద్దరి డైరెక్టర్ల పదవులను పులివెందుల నేతలకు కట్టబెట్టింది తెలుగుదేశం. గతంలో ఒక డైరెక్టర్ పదవి ముస్లిం నేతకు ఇచ్చిన వైనం. ఇవన్నీ చూస్తే ఇంకా క్యాడర్ను ముందుకు నడిపించే విషయం వైపు దూసుకు వెళ్తూ ఉన్నాడు బీటెక్ రవి. ఇటు చూస్తే వెయిటింగ్ వెయిటింగ్, కాలమే సమాధానం చెప్తుంది. మూడు నెలలు ఆగండి, దేవుడే మనకు దేవు మన వైపు దేవుడు ఉన్నాడు అనే సమాధానం ఇటువైపు వస్తుంది. చూద్దాం పులివెందుల రాజకీయం, వైసీపీ తెలుగుదేశం వచ్చే ఎన్నికల్లో ఇంకా స్థానిక సంస్థ ఎన్నికల దగ్గరలోనే ఉన్నాయి, జనవరిలో అంటున్నారు. ఆ ఎన్నికల్లో చూద్దాం దేవుడు ఏమని సమాధానం చెప్తాడు, బీటెక్ రవి ఇంకా ఏ విధంగా ముందుకు దూసుకు వెళ్తాడో వేచి చూద్దాం అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.